శ్రీమన్మహాభారతము 283వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 184వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ జనమేజయ, పాండవులు ద్రుపద మహారాజు పరిపాలిస్తూ ఉండేటటువంటి దక్షిణ పాంచాల దేశానికి ప్రయాణమైనారు. దారిలో వ్యాస మహర్షుల వారిని దర్శించారు. తస్మై యథావత్ సత్కారం కృత్వా తేన చ సత్కృతాః. వ్యాస మహర్షుల వారిని యథావిధిగా సత్కరించి ఆయన చేసినటువంటి సత్కారాలను కూడా అందుకొని ఇక వ్యాసుల వారి అనుమతి తీసుకొని పాండవులు పాంచాల దేశానికి ప్రయాణాన్ని సాగిస్తూ ఉన్నారు. దారిలో అందమైనటువంటి వనాలను, సరస్సులను చూస్తూ అక్కడక్కడ ఆగుతూ నెమ్మదిగా వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. స్వాధ్యాయవంతః శుచయః మధురాః ప్రియవాదినః ఆనుపూర్వ్యేణ సంప్రాప్తాః పంచాలాన్ పాండునందనాః. వేదపారాయణ చేసుకుంటూ పవిత్రమైనటువంటి మనస్సులతో మధురంగా ప్రియంగా ఒకరికొకరు మాట్లాడుకుంటూ పాండవులు క్రమంగా పాంచాల దేశానికి చేరుకున్నారు. అక్కడ సైన్యమంతా ఉంటూ ఉండేటటువంటి ఒక చోటు చూసుకొని ఒక కుమ్మరి వారి ఇంటిలో ఆశ్రయాన్ని పొందారు ఈ పాండవులు. అక్కడ బ్రాహ్మణ ధర్మంగా, అంటే బ్రాహ్మణులు చేసినట్టుగానే భిక్షాటన కూడా చేశారు. ఈ వీరులను, పాండవులను ఎవ్వరూ ఎక్కడా గుర్తుపట్టటం లేదు. అయితే ఇక ద్రుపదుని మనస్సులోనేమో ద్రౌపదిని అర్జునునికి ఇవ్వాలి అని ఉంది, కానీ దానిని పైకి చెప్పటం లేదు ఆయన. ద్రుపదుడు అర్జునుని కోసం వెతుకుతూ ఇక తన యొక్క స్వయంవర ఏర్పాట్లు చేస్తూ ఉన్నాడు.
ఆ స్వయంవరంలో ఒక అద్భుతమైనటువంటి దృఢం ధనురణానమ్యం కారయామాస భారత, దృఢమైనటువంటి వంచడానికి వీల్లేనటువంటి బలమైనటువంటి ఒక ధనుస్సును చేయించి అక్కడ పెట్టాడు ద్రుపద మహారాజు. ఇక ఆకాశములోనేమో ఒక కృత్రిమమైనటువంటి యంత్రాన్ని నిర్మించి దానిలో లక్ష్యాన్ని ఏర్పాటు చేశాడు ద్రుపదుడు. అయితే ధనుర్విద్య నేర్చుకుంటూ ఉండేటటువంటి రోజుల్లో అర్జునుడు ఒక్కడు మాత్రమే అటు ఇటు కదులుతూ ఉండేటటువంటి లక్ష్యాన్ని భేదించగలిగినటువంటి వాడు అన్న విషయం ద్రుపదుడికి తెలుసును కనుక అట్లాంటి లక్ష్యాన్నే ఇప్పుడు ఏర్పాటు చేసి పెట్టాడు. అయితే కర్ణుడు కూడా చేయగలడు, కానీ ద్రుపదుడు అనుకుంటూ ఉన్నాడు, ఒకవేళ కర్ణుడే కనుక వస్తే ఈ స్వయంవరానికి తాను క్షత్రియుడు కాడు అన్న విషయాన్ని బట్టి తేలికగా ఆ కర్ణుడిని ఈ స్వయంవరము నుండి తప్పించవచ్చు అని ద్రుపదుడు అనుకుంటూ ఉన్నాడు. ఇక స్వయంవర ఏర్పాట్లన్నీ చేసి అప్పుడు అందరికీ ఈ రకంగా ప్రకటిస్తూ ఉన్నాడు ద్రుపదుడు. ఇదం సజ్యం ధనుఃకృత్వా, ఈ లక్ష్యాన్ని, ఈ ధనుస్సును ఎక్కుపెట్టి సిద్ధంగా ఉన్నటువంటి ఈ బాణాలతో లక్ష్యాన్ని ఎవరైతే గురి చూచి కొడతారో వారికి నా పుత్రిక ద్రౌపది లభిస్తుంది అని ద్రుపద మహారాజు స్వయంవరాన్ని ప్రకటించాడు. అది విన్నారందరూ. ఇక క్షత్రియులు రాజులందరూ అక్కడికి చేరుకున్నారు. ఆ స్వయంవరాన్ని చూడటం కోసం ఋషులు మహాత్ములు ఎందరో వస్తూ ఉన్నారు. ఇక దుర్యోధనుడు కూడా కర్ణునితో కలిసి కౌరవులందరినీ తీసుకొని అక్కడికి వచ్చాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.